హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే శంకు పువ్వు టీ అనమాట. శంకు పువ్వు అను ఉసిరికాయ టీ అనమాట. ఇది చాలా హెల్దీ అనమాట. స్కిన్ డిసీజ్, స్కిన్కి సంబంధించిన వ్యాధులు కానీ, హార్ట్కి సంబంధించినవి కానీ, బ్లడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా అలాంటి రోగాలన్నీ తగ్గుతాయి అన్నమాట. టీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిది. ఇప్పుడు అది ఎలా చేయాలో మనం చూద్దాం. దానికి ఏమేం కావాలో నేను చూపిస్తా చూడండి. శంకు పూలండి ఇరవై దాకా తీసుకున్నా, ఉసిరికాయ అన్నమాట, పటిక బెల్లం వచ్చేసి లెమన్ అన్నమాట. ఇప్పుడు ఇది ఎలా చేయాలో నేను చూపిస్తా చూడండి. స్టవ్ వెలిగించేసుకుందాం. స్టవ్ వెలిగించేసుకుందామండి. టీ గిన్నె పెట్టేసుకుందాం. వాటర్ పోసేసుకున్నా అండి. ఈ గిన్నెతో వాటర్ తీసుకున్నాను అనమాట. దీంతో సగం ఒక త్రీ కొంచెం తగ్గాలన్నమాట అంతే. ఇందులో వచ్చేసి శంకు పూలు వేసేసుకుంటున్నా. ఈ శంకు పువ్వు టీ తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి. బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ, హార్ట్కి సంబంధించిన కానీ, చెడు కొవ్వు ఉంటుంది కదా, ఆ చెవుకు ఆ చెడు కొవ్వు అనేది అరిగి అరుగు కరుగుతుంది అనమాట. మనం ఇది రోజు హెల్తీగా రోజు మార్నింగ్ తాగడం వల్ల ఇది చెడు కొలెస్ట్రాల్ అనేది మన బాడీ నుంచి బయటికి పంపించేస్తుంది అనమాట. ఈ స్కిన్ కూడా చాలా మంచిదండి. నేను చేసే డ్రింక్ ఈ టీ అయితే చాలా హెల్దీ అనమాట. దీంట్లో నేను ఏంటంటే ఉసిరికాయ యాడ్ చేస్తున్నా కాబట్టి చాలా బాగుంటుంది. ఆ స్కిన్ అనేది గ్లోయింగ్ వస్తుంది. ప్రతిరోజు తాగు మార్నింగ్ తాగినాం అనుకోండి, ఎర్లీ మార్నింగ్ మన స్కిన్ గ్లోయింగ్, స్కిన్ ముడతలు పడకుండా అలా ఉంటుంది అన్నమాట. బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా మన స్కిన్ పగులుతూ ఉంటుంది చూడండి, చర్మం పొడి బారకుండా ఉండడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట ఈ శంకుపూ టీ అన్నమాట. ఇప్పుడు నేను ఇందులో ఉసిరికాయ కూడా యాడ్ చేసేసుకుంటున్నా. తురుముకున్నా అనమాట ఉసిరికాయ. ఇదేంటంటే సి విటమిన్ ఉంటుంది ఉసిరికాయలో, చర్మానికి చాలా మంచిది అన్నమాట. బాగా మరగాలి. నేను షుగర్ యాడ్ చేసుకోవట్లేదు, హనీ యాడ్ చేసుకోవట్లేదు. ఏంటంటే పటిక బెల్లం యాడ్ చేసుకుంటున్నా. పటిక బెల్లంలో ఏంటంటే కొంచెం కెమికల్స్ అనేవి కలవవు కాబట్టి నేను పటిక బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హనీ హనీ యాడ్ చేయాలంటే హనీ కూడా అన్ని డూప్లికేట్స్ హనీ వస్తున్నాయి. అందుకని నేను డూప్లికేట్ హనీలు ఎక్కడ మనం కొనాలన్నా కొంచెం అంతా డూప్లికేట్ హనీలే అన్నమాట.
అందుకని నేను పటిక బెల్లం యాడ్ చేసుకుంటా అండి. దీన్ని పౌడర్ చేసేసుకొని వేసేసుకుందాం మనం ఇప్పుడు. మంచిగా చూసారా బ్లూ కలర్లో ఎలా వస్తుందో. పూలు ఈ పూలో ఉన్న కలర్ మొత్తం వాటర్లో దిగిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం పటిక బెల్లం పౌడర్ చేసేసుకున్నాం కదా, అది వేసేసుకుందాం. బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, మన యూరి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా, అలాంటివి ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట ఈ శంకుపూ టీ తాగడం వల్ల. రోజు తీసుకున్నారనుకోండి చర్మం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. కంపల్సరీ రోజు తా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ తాగారనుకోండి మీరే చూస్తారు. ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ మొత్తం ఫ్రీ అయిపోతుంది. మరిగిపోయింది కదండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా కలర్ ఎలా మంచిగా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని వడగట్టేసుకుందాం. ఆ టీని వడగట్టేసుకుంటాం. చూసారా కలర్ ఎలా వచ్చిందో. లెమన్ అండి, హాఫ్ లెమన్ తీసుకుంటున్నా నేను. కలిపేసుకుందాం. శంకు పువ్వు టీ అయితే రెడీ అయిపోయిందండి. శంకు పువ్వు ఉసిరికాయ టీ అన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. స్కిన్ గ్లోయింగ్కి, స్కిన్ ముడతలు పడకుండా ఉండడానికి చాలా ప్రయోజనాలు ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయండి. మనం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కంటిన్యూగా తీసుకుంటే కంపల్సరీ మీరే రిజల్ట్ చూస్తారు. రిజల్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. కంపల్సరీ కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.